KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు నగరంలోని అంజయ్య రోడ్లో జంగమ ఆరామ క్షేత్ర భవనాన్ని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. భవనాన్ని చక్కగా నిర్మించారని జంగమ ప్రతినిధులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత తదితరులు పాల్గొన్నారు. అనంతరం జంగమ ఆరామ క్షేత్రం ప్రతినిధులు నాగన్న పర్వతరావు, తోట మల్లికార్జున్ మాట్లాడుతూ ఎనిమిది లక్షల యాభై ఆరు వేల రూపాయలతో జంగమ ఆరామ క్షేత్ర భవనాన్ని నిర్మించినట్టు తెలిపారు. జంగమ సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరైనా చనిపోతే ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవచ్చన్నారు. ఒంగోలులో ఆసుపత్రిలో చూపించుకునేందుకు ఎవరైనా వస్తే ఇక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవచ్చన్నారు. వివిధ రకాల పరీక్షలు రాసేందుకు ఒంగోలు వచ్చే జంగమ విద్యార్థులు ఇక్కడ ఉండి పరీక్షలు రాసే అవకాశం కల్పిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జంగమ్మ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఆరామ క్షేత్రానికి నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. గత మార్చి ముప్పై ఒకటో తేదీ స్టార్ట్ చేసాం. ఇది మూడు నెలలుగా పూర్తి చేసాం. దీనికి మేము ఎవరి కోసం చందా కాడికి పోలేదండి. మేము రిటైర్డ్ అయిన కొంతమంది ఎంప్లాయీస్ ఉండి ఇక్కడ మొదలు పెట్టి తగా కాస్త డబ్బు వేసుకొని కట్టుకున్నాం. ఎవరింటికి పోయి చందాకి పోగా మేము అంటే స్వచ్ఛందంగా ఎవరికాకు వచ్చి ఇచ్చే డబ్బు దాంతో ఈ ఆరామ క్షేత్రం పూర్తి చేసాము స్వచ్ఛందంగా మూడు నెలలు. ఇక్కడి నుంచి కూడా మేము ఎక్కువ ఎక్కడికి చందాకి ఎక్కడికి పోము. సభాముఖంగా ఎవరి కాడికి చందాకు ఇక్కడే వచ్చి ఎవరైనా ఇవ్వాలండి. ఈ ఆరామ క్షేత్రం పాటుపడేవారు ఇక్కడికి వచ్చి చందా ఇస్తే తగు రసీదు పొందాలి. దీనికి సంబంధించి మేము ఎవరైనా వసూలు చేస్తే అది మాకు సంబంధం లేదు ఇది. అందువల్ల ఈ ఆరామ క్షేత్రం కమిటీ మూడు నెలలుగా పూర్తి చేసాం. ఇది జంగమ క్షేత్రం. దీనికి ఏదైనా కానీ ఎవరైనా కానీ అనాథలు ఉంటే వారు ఏదైనా కార్యక్రమం చేసుకుంటారు, మేము ఉచితంగా ఇస్తాము. ఇది ఎప్పటికైనా కానీ ఎంతమంది కుటుంబ ఇగురైన వారికి కూడా ఇక్కడ వసతి కల్పిస్తాము. ఎక్కడ ఇంకా హాస్పిటల్ పని మీద వచ్చినా కూడా పేషెంట్స్ వారికి కూడా వసతి కల్పిస్తాము. పైన కూడా రెండు నెలలుగా మరి ఒక రూమ్ వేసేదానికి కూడా మేము సిద్ధపడుతున్నాము. ఒక రెండు నెలలు దాన్ని కూడా పూర్తి చేస్తాము. మన ముఖ్య అతిథిగా వచ్చిన దామచర్ల జనార్దన్ గారికి, తర్వాత మేయర్ గంగాడ సుజాత గారికి మరీ మరీ ధన్యవాదాలు మా కమిటీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
ఓకేనా?
నా పేరు తోట మల్లికార్జున. ఈ జంగమ ఆరామ క్షేత్ర మా యొక్క కమ్యూనిటీకి ఈ ఈ కమిటీలో నేను ప్రధాన కార్యదర్శి. దాదాపుగా నాలుగు నెలల నుంచి ఎంతో శ్రమించి మా కమిటీ సభ్యులైతేనేమి, మా జంగమ సోదరులైతేనేమి మాకు ఎంతో సహకరించారు. సహకరించిన దానివల్ల ఈ యొక్క భవనాన్ని మేము పూర్తి చేసుకోగలిగాం. అలాగే కొంతమంది దాతలు, ఆ కొంతమంది దాతలు కూడా స్వచ్ఛందంగా వచ్చి మాకెంతో సహకరించారు. దాదాపుగా ఎనిమిది లక్షల యాభై ఆరు వేల రూపాయలతో ఈ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా ఈ భవనాన్ని ఇంకా అభివృద్ధి పరిచి ఆ పై పైన కూడా ఒక ఇంకొక స్లాబ్ కూడా వేయాలనుకుంటున్నాము. అది కూడా త్వరలో నెరవేరుతుంది. దానికి కూడా స్వచ్ఛంద దాతలు మాకు ఉన్నారు. అలాగే ఈ యొక్క భవన కార్యక్రమం విషయ ఇదేంటంటే ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులు, పేద విద్యార్థులైతేనేమి విద్యార్థులైతేనేమి వారికి వసతి కల్పించడం కోసం, అలాగే ఎవరైనా చనిపోతే వారికి ఈ మధ్యకాలంలో రెంటెడ్ హౌస్లలో ఎవరిని ఉండనీయట్లేదు వాళ్ళని, అలాగే అపార్ట్మెంట్లలో కూడా ఉండనీయట్ల. అలాంటి వారు ఇక్కడ వచ్చి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే హాస్పిటల్కి వచ్చినటువంటి వారు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడ ఉంటుంటారు, ఎంతో ఖర్చు అవుతుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ ఉండి ఆశ్రమాన్ని పొందవచ్చు. అలా ఈ ఈ విధంగా ఈ యొక్క సంకల్పంతో చేసినటువంటి కార్యక్రమం అండి ఇది.
పైసలు డబ్బులు ఏం
అలాగే ఈరోజు మాకెంతో సహకరించి ఇక్కడికి ఇచ్చేసి మా యొక్క మా యొక్క జంగమ ఆరామ క్షేత్రానికి ఓ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మా అతిథులు, ముఖ్య అతిథులైనటువంటి ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అలాగే మేయర్ గంగా శ్రీమతి గంగాడ సుజాత గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.